ఎక్కడైతే అక్రమం అనగా ఆజ్ఞకు అవిధేయత అన్నది పెరుగుతూ వస్తుందో అక్కడ ఆటోమేటిక్గా ప్రేమ అన్నది తగ్గిపోతుంది, ప్రేమ చల్లారిపోతుంది. మీరేమీ ఆశ్చర్యపడక్కర్లా ప్రేమలు తగ్గినప్పుడు. ప్రేమలు తగ్గినప్పుడు మనుషుల మధ్య ఏమీ ఆశ్చర్యపడక్కర్లా. కారణం ఏంటంటే ఏం పెరుగుతుంది? అక్రమం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గింది, కారణం ఏంటి? ఎవరో భర్త అయినా అక్రమం చేసి ఉండాలి, భార్య అయినా అక్రమం చేసి ఉండాలి. That is the reason. సంఘాలలో ప్రేమ తగ్గుతుంది, కారణం ఏంటి? అక్రమం పెరుగుతుంది కాబట్టి. సహోదరుల మధ్య ప్రేమ తగ్గుతుంది, కారణం ఏంటి? అక్రమం పెరుగుతుంది కాబట్టి. సమాజములో ప్రేమ తగ్గుతుంది, కారణం ఏంటి? అక్రమం పెరుగుతుంది కాబట్టి. మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం ప్రియులారా? ప్రేమ కనుమరుగైపోతున్న చివరి దినాలలో లోకానికి ప్రేమను చూపించగలిగిన ఒకే ఒకడు క్రైస్తవుడు. అర్థమవుతుందా? ప్రేమ కనుమరుగైపోతున్న ఈ దినాలలో ప్రేమను లోకానికి అర్థమయ్యే విధంగా చూపించగలిగిన ఒకే ఒకడు క్రైస్తవుడు, సంఘం. ఇక్కడ కూడా ప్రేమను కోల్పోతే ఇంకెవరేం చేయలేరు. అందుకనే ప్రేమ, అక్రమం ప్రేమ మీద ఇంత గొప్ప ప్రమాదకరమైన ప్రభావాన్ని చూపుతుండగా ప్రేమను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమను కాపాడుకోవటానికి ఇంత చెప్పి ఈ మాటలు చెప్పకపోతే అర్థం లేని వర్తమానం. ప్రేమ కాపాడుకోవడానికి ఒక 4 సూత్రాలు త్వర త్వరగా చదువుకొని వర్తమానాన్ని మనం ముగించుకుందాం. మొదటిది, నెంబర్ 1, ప్రేమ మన మధ్య చల్లారకుండా కాపాడుకోవాలి అనంటే మనం చేయాల్సిన ఒక 4 సూత్రాలు ఊరిక చదివి క్లోజ్ చేసుకుందాం. నెంబర్ 1, మొదటి సూత్రం, కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయం 4 నుండి 8 వచనాలు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 4 నుండి 8. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోప్పడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమైన సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీకి తాలును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. ఇది పక్కన పెట్టుకొని లోపలికి చూసుకుందాం. ఇది మొదటి విషయం. Check yourself. ప్రతి దినం ఈ లేఖన భాగాలను పక్కన పెట్టుకొని హృదయంలోనికి చూసుకుందాం. ఎదుటోడికి ప్రేమ ఉందో లేదో చూడడానికి కాదు నువ్వు నేనున్నది.
లోపల ప్రేమ ఉందా లేదా చూసుకుందాం ఈ వచనాలు పెట్టుకొని. ఏవి? 4 నుండి 8 వచనాలు. నీకు ప్రేమ ఉంటే ఇవి ఉండాలి, నాకు ప్రేమ ఉంటే ఇవి ఉండాలి అని దీన్ని పక్కన పెట్టుకొని నా లోనికి చూసుకుందాం. ఏమనుంది అక్కడ? ప్రేమ 4వ వచనంలో దీర్ఘకాలం నాకుందా లేదా, ప్రేమ నాకుందా లేదా, ప్రేమ నాకుందా లేదా, ప్రేమ డంబముగా నాకుందా లేదా, అది ఉప్పొంగదు నాకుందా లేదా, అమర్యాదగా నడవదు నాకుందా లేదా, స్వప్రయోజనం విచారించుకోదు నాకుందా లేదా, త్వరగా కోప్పడదు నాకుందా లేదా, అపకారం మనసులో ఉంచుకోదు నాకుందా లేదా. ఇవన్నీ చూసుకోవడం, లోపలికి చూసుకోవడం. వాడున్నాడా లేదా కాదు, మన బుద్ధిదే. వాడున్నాడా లేదా, ఇట్లా, ఇతనున్నాడా లేదా, ఇట్లా. ఇదంతా చెప్పిన తర్వాత ఆ మనిషి ఉంటే ఈ రోజు బలంటుండన్న వాక్యం అని. నీ ఉన్నది ఎదుటివాడికి ఉందా లేదా కాదు చూసుకోవడానికి. Check your self. నాలో ప్రేమను నేను కాపాడుకోవాలి. ఈ వచనాలను పక్కన పెట్టుకొని నాలోనికి చూసుకుంటాను. నీవు నీలోనికి చూసుకో. ఎవ్రీడే ఎవ్రీడే వీలైతే పెద్దగా రాసి పక్కన తగిలించి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, నాలో ఉందా లేదా. ఇది మొదటిది. రెండవది, యోహాను మొదటి పత్రిక 1:15. త్వరగా. ఒకటి లోపలికి చూసుకుందాం. రెండవది, ప్రేమకు మూలమైన దేవునితో ప్రతిరోజు సంబంధాన్ని కలిగి ఉందాం. మీరు కావలసి చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల, ఆ ముక్క పట్టుకోండి చాలు. ఎవడైనా లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. తండ్రి ప్రేమ వానిలో ఉంది అంటే వాడు దేన్ని చేయట్లేదని అర్థం? లోకాన్ని ప్రేమించట్లేదని అర్థం. ఇప్పుడు వినండి, ఇప్పుడు వినండి, ఇప్పుడు వినండి. ప్రేమ అన్నది మనము కాపాడుకోవాలంటే మనకున్న ఒకే ఒక దిక్కు ప్రతిరోజు దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం, కనెక్షన్. ఎప్పుడు ఛార్జ్ అవుతూ ఉండాలి. మీ సెల్ ఫోన్స్ని పోయి ఆ ప్లగ్ పాయింట్లో పెట్టి ఛార్జింగ్ చేసుకుంటారు కదా. దేవునితో ఎప్పటికప్పుడు మనం ఛార్జ్ అవుతూ ఉంటే, దేవునితో కనెక్షన్ అలాగే ఉంటే ప్రేమ కంటిన్యూస్గా ఫ్లో అవుతూనే ఉంటుంది. ఎవడైనా ద్వేషించడం మొదలు పెట్టాడంటే వాడు దేవునితో సంబంధాన్ని కోల్పోయాడని అర్థం, గుర్తుంచుకోండి. దేవునితో కరెక్ట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాడు జనరల్గా ప్రేమించటం ఆపడు. సో రెండవది ఏంటంటే దేవునితో కనెక్షన్ ఎప్పుడు తెంచుకోవద్దు. అది కనెక్షన్ మెయింటైన్ చేయండి. దేవునితో కంటిన్యూస్ రిలేషన్షిప్ మనం కొనసాగించే కొలది ప్రేమ అన్నది మనలో తగ్గకుండా ఉంటుంది. ఇది రెండవ జాగ్రత్త. మూడవది చూడండి, తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. త్వరగా 2:3, సారీ 1:3, 1:3, సారీ తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక 1:3. సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మును గురించి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము.
ఏలయనగా మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది, మీ అందరిలో ప్రతి వాడును ఆ ఎదుటివాని యెడల చూపు ప్రేమ విస్తరిస్తున్నది. మూడవది ఏంటంటే, అక్రమము విస్తరిస్తుంటే ఇప్పుడేం విస్తరించాలి? ప్రేమ విస్తరించాలి. అంటే ఎవరి పట్ల విస్తరించాలి? ఈ రోజుల్లో ఈ మధ్య వచ్చింది ఈ రీల్స్లో సెల్ఫ్ లవ్, నిన్ను నువ్వు ప్రేమించుకో ముందు, తర్వాత ప్రపంచాన్ని. నిన్ను నువ్వు ఎవడు చెప్పింది నీకు? నిన్ను నువ్వు చెప్పుకోకపోయినా ప్రేమిస్తావు నువ్వు. ఎదుటి వాని యెడల చూపు ప్రేమ. ప్రేమించే అవకాశం వచ్చిన ప్రతిసారి ఎదుటి వాళ్ళ పట్ల ప్రేమను చూపిద్దాం. ప్రేమను ప్రదర్శించండి, ప్రేమను చూపించండి. అమ్మా అమ్మా ప్రేమను చూపించుకుందాం. ఒకరి ఎడల ఒకరు ప్రేమను చూపించుకుందాం. ప్రేమను చూపండి, ప్రేమను ప్రదర్శించండి. నాకు దండిగా ఉండదన్నా లోపల, లోపల ఉండేది ఎవడికి కావాలబ్బా, చూపి బయటికి. నాకు లోపల దండిగా ఉండదన్నా, నా గుండె వాడి మీద నాకు గుండె నిండా ప్రేమన్నా. మరి ఏమి చూపివా? చూపిడంట, చూపిడంట, లోపల పెట్టుకుంటాడు. ఇక్కడేమనుంది? ఎదుటి వాని ఎడల చూపు ప్రేమ. ప్రేమ ఉండేది చూపించడానికి ఉంటే చూపి చూపి. ప్రేమను చూపించుకుందాం, ప్రేమను ప్రదర్శిద్దాం. అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రేమను చూపిద్దాం. నెక్స్ట్ లాస్ట్, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. కప్పును గనుక ఆ మిక్కటమైన ప్రేమ కలిగిన వారై ఉండుడి. This is the fourth principle. నాలుగవది, ఎదుటివాడి లోపాలను మర్చిపోదాం, ఎదుటివాడు పొరపాట్లను మర్చిపోదాం. ప్రేమను కాపాడుకోవడానికి దీని తప్ప మరొక మార్గం లేదు. ఒకటి త్వరగా, ఫస్ట్ పాయింట్ ఏంటి? ప్రేమను కాపాడుకోవడానికి 4 సూత్రాలు అని చెప్పాను. ఒకటేంటి? Check yourself. దేన్ని పెట్టుకొని? కొరింథీ, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, ఎన్నో అధ్యాయం? 13వ అధ్యాయం. ఎన్ని నుండి ఎంతవరకు? 4 నుండి 8 వరకు. ఆ వచనాలు పెట్టుకోవడం, లోపల రోజు చూసుకోవడం, అద్దంలో చూసుకున్నట్లు. అర్థమైందా? ఇది మొదటి పాయింట్, చెక్ your self. రెండవది, దేవునితో కనెక్షన్ మెయింటైన్ చేయడం. దేవునితో కనెక్షన్ మెయింటైన్ చేయడం. దేవునితో కనెక్షన్ కట్ అయితే అయిపోయింది, ప్రేమ రాదు బయటికి. మూడవది, ప్రేమ చూపించే అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రేమిద్దాం. ఒక పెన్నివ్వు, బిర్యానీ తినిపించు, బయటకు తీసుకెళ్ళి టీ దాపించు, చూపించు, ప్రేమ చూపించు. ప్రేమను చూపించాల్సి వచ్చిన ప్రతిసారి చూపించు, ఎదుటివాని యెడల ప్రేమను చూపించు. నెక్స్ట్ లాస్ట్, చెప్పండి.
ప్రేమను చూపించిన తర్వాత లాస్ట్ పాయింట్ ఏంటి? మిక్కటంగా ప్రేమించడం అంటే అర్థం ఏంటి? లోపాలని, తప్పు చేశాడు పర్లేదు, తప్పు చేసింది పర్లేదు, కవరింగ్. వీటిని చూపించటం ద్వారా, వీటిని కలిగి ఉండటం ద్వారా ప్రేమను కాపాడుకునే ప్రయత్నం మనం చేద్దాం.